TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, amalapuram. విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, amalapuram.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ konaseema జిల్లా మామిడికుదురు మండలం గోగన్నమఠంలో శుక్రవారం పడవల పోటీలు ఏర్పాటు చేశారు. గోగన్నమఠం రేవు నుంచి Rebbanapalli రేవు వరకు 2.5 కిలోమీటర్ల మేర ఈ పోటీలు జరిగాయి. స్థానిక అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో పోటీలను ఏర్పాటు చేశారు. పోటీల్లో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులుగా 5,000, 3,000, 2,000 రూపాయల నగదు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమం ఆహ్లాదకరమైన వాతావరణం నడుమ ఘనంగా జరిగింది. పోటీలను తిలకించేందుకు స్థానికులు భారీగా తరలివచ్చారు. దీంతో గోగన్నమఠం గోదావరి తీరంలో కోలాహలం నెలకొంది.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, amalapuram. విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన konaseema లో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, amalapuram. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA Times.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.